ఈరోజు మా స్త్రీ జాతికే గర్వకారణమైనటువంటి ఒక మహిళ గురించి నేను ఒక రెండు విషయాలు మీతో చెప్దాం అనుకుంటున్నాను. ఆమె ఎవరో కాదు, ఆంధ్రుల అన్నదాతగా అపర అన్నపూర్ణగా పేరుగాంచిన డొక్కా శ్రీమతి శ్రీమతి dokkaseethamma గారు. ఆవిడ మండపేటలో అక్టోబర్ పద్దెనిమిది వందల నలభై ఒకటిలో జన్మించడం జరిగింది. ఆవిడ వివాహానంతరం కూడా తన అన్న సేవా కార్యక్రమాల్ని భర్త సహకారంతో నిర్వర్తించడం జరిగింది. భారతీయ సాంప్రదాయంలో అన్నం పరబ్రహ్మ స్వరూపం అని పేర్కొనడం జరిగింది. అది మనందరికీ తెలిసిన విషయమే. అన్నదానాన్ని మించిన దానం మరొకటి లేదని విశ్వసించి ఆవిడ అన్నదాన కార్యక్రమాన్ని ఆకలిగొన్న ప్రతి ఒక్కరి ఆకలి తీర్చినటువంటి మహా ఇల్లాలు. చదువు సంచలేని సాధారణ స్త్రీ అయినప్పటికీ కూడా ఆమె మన జాతికే గర్వకారణంగా మన ఇండియాలోనే కాదు ఇంగ్లాండ్లో కూడా ఆమె పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. ఆవిడ బాటలోనే మనం కూడా మన సేవలు ఇంటికే పరిమితం కాకుండా సమాజానికి మనకు చేతనైనంత వరకు సహాయం చేస్తూ మన సహాయ సహకారాలు అందిస్తూ మనం కూడా సమాజ సేవలో కార్యక్రమాలు అందరం పాల్గొనాలని ఆశిస్తూ.